దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మరొకసారి మరొక అద్భుతమైన పాటతో మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన కృపను బట్టి దేవునికి మహిమ చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులరా, ఈరోజు నేను పాడేటువంటి పాట హల్లెలూయా స్తుతించి పాడి కీర్తింతును, జీవము కంటే ఉత్తమమౌ నీ కృపను అన్నటువంటి పాటను నేను పాడుతూ ఉన్నాను. ఈ పాటను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో రికార్డ్ చేయడం జరిగింది. చెన్నైలో ఉన్నటువంటి ఐఆర్ స్టూడియోస్ మరి రికార్డింగ్ ఇంజనీర్ దినేష్ గారు ఈ పాటను, ఈ ఆల్బమ్ను రికార్డ్ చేశారు. కనుక చాలా అద్భుతమైనటువంటి పాటలు ఈ ఆల్బంలో ఉండడం దేవుడి యొక్క మహాకృప. ప్రతి పాట కూడా ప్రజల్ని ఆదరించింది, ప్రజలు ఆదరించారు. సో ఈ పాట ప్రత్యేకంగా ఎక్కడ పాడినా కానీ ఈ పాట మా జీవితం అని అనేక మంది వచ్చి వారి యొక్క సాక్ష్యాన్ని తెలియచేసినటువంటి పాటగా ఈ పాట గుర్తింపు పొందింది. నాకు బాగా జ్ఞాపకం, తాడేపల్లిగూడెం రెవరెండ్ జి రక్షణానంద్ గారి సభల్లో నేను పాడుతున్నప్పుడు ఈ పాట పాడిన తర్వాత ఒక పెద్ద వయసులో ఉన్నటువంటి ఒక సహోదరి వచ్చి ఆమె చెప్పినటువంటి సాక్ష్యం, అయ్యా మీరు ఈ పాట పాడుతున్నప్పుడు మీ వెనక దేవుని యొక్క ఆ సన్నిధి నిలిచి ఉండడం నేను చూచాను, ఒక గొప్ప వెలుగుతో ఆయన ప్రకాశిస్తూ ఉన్నారు అని చెప్పి ఆమె ఒక అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని నాతో పంచుకున్నారు. అలాగే అదే సభల్లో వంటలు చేస్తున్నటువంటి ఒక సహోదరి, వాళ్ళ టీం, వాళ్ళ ఆవిడ దూరం నుంచి ఆ పాట వింటున్నారు. ఆమె చెప్పినటువంటి మాట, బాబు మీరు పాడిన పాట అంతా కూడా నా బ్రతికే మీరు పాడారు, నా జీవితంలో ఏది జరిగిందో అదే మీరు పాడుతూ వచ్చారు అని చెప్పి ఆమె కన్నీటి పర్యంతం ప్రభువుని స్తుతిస్తూ ఆ మాటలను నాకు తెలియచెప్పింది. ప్రియులరా, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఎన్నో అద్భుతమైనటువంటి సాక్ష్యాలు ఈ పాట ద్వారా, ఈ విమోచన గీతాల్లో ఉన్నటువంటి అనేకమైన పాటల ద్వారా ఎంతోమంది తమ సాక్ష్యాలను పంచుకున్నారు, తమ జీవితాలు ఆదరించబడ్డాయి, ఉద్ధరించబడ్డాయి. సో ఆ విధంగా దేవుడు చేసినటువంటి కార్యాలన్నింటిని బట్టి సమస్త మహిమ ఘనత నేను దేవాది దేవునికి తెలియచేస్తూ ఉన్నాను, అందిస్తూ ఉన్నాను. ప్రియులారా, మరొకసారి ప్రతి పాటలో కూడా నా జీవితం ఉంటుంది, ప్రతి పాట నా సాక్ష్యం ఉంటుంది, ప్రతి పాటలో నా అనుభవం ఉంటుంది. కనుక ఈ పాటలో కూడా మరి నా అనుభవ గీతం ఈ పాటలో కూడా మరి ఉంది అని చెప్పడానికి నేను సంతోషిస్తున్నాను. ఈ పాట విందాం. మీలో చాలామందికి ఇష్టమైనటువంటి పాట, చాలామందికి పరిచయమైనటువంటి పాట. మరొకసారి ఈ మంచి సాహిత్యం తెరమరుగవుతున్నటువంటి దినాల్లో పాట కంటికే తప్ప చెవికి అర్థం కానటువంటి పరిస్థితుల్లో మరి అలాంటి పాటలు యూట్యూబ్లో వస్తూ ఉన్నాయి. మరి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి నేను షూటింగులు చేసి ఆ విధంగా మిమ్మల్ని అలరించలేను. కానీ దేవుని యొక్క ఆత్మ ఏదైతే ప్రేరేపించి నా చేత ఈ పాటలను రాయించిందో పాటల్ని మీ చెవిని చేరవేయడానికి ఈ మాధ్యమాన్ని నేను ఉపయోగిస్తున్నాను. ఆ విధంగా మీరు కూడా ఈ పాటల్ని అనేక మందికి మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి ఈ పాటను నేను పాడుతూ ఉన్నాను లైవ్లో మీకోసం. ఈ పాట విందాం. సహోదరులు ప్రథమారావు గారు ఈ పాటకు సంగీతాన్ని సమకూర్చారు ఈ ఆల్బంకి. మరొకసారి ఈ పాటను మనం విందాం. మరి రికార్డింగ్ ఇంజనీర్గా ఉన్నటువంటి దినేష్ గారికి ప్రత్యేకంగా నా వందనాలను తెలియజేస్తున్నాను. మరొక విశేషణం ఏమిటి అని అంటే మరి ఇండియా భారతదేశం గర్వించదగినటువంటి ఫ్లూటిస్ట్ నవీన్ నవీన్ గారు. ఆ నవీన్ గారు మొట్టమొదటిసారిగా ఈ పాటలో ఉన్నటువంటి ఫ్లూట్ వాయిద్యాన్ని ఆయనే వాయించారు. మరి ఎంతగానో నన్ను ఒక సొంత తమ్మునిగా ప్రేమించి వారింట్లోనే మేము ఉండి రికార్డింగ్ చేసి చక్కగా ఈ ఆల్బమ్ కంప్లీట్ చేయడానికి ప్రభు సహాయం చేశారు. అందుకని మరి నవీన్ గారికి ప్రత్యేకంగా, ఫ్లూటిస్ట్ నవీన్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నేను తెలియచేస్తూ ఉన్నాను. మరి అనేక మంది సమిష్టి కృషి ఈ పాట అద్భుతంగా రికార్డ్ చేయబడి బయటకు రాబడింది. ప్రేమించు దేవుడు అనేటువంటి పాటల ఆల్బంలో ఈ పాటను రికార్డ్ చేస్తాం. ఇప్పుడు మరలా మీకోసం ఈ లైవ్లో పాట విందాం.
హల్లెలూయా స్తుతించి పాడి కీర్తింతును, జీవము కంటే ఉత్తమమౌ నీ కృపను. హల్లెలూయా స్తుతించి పాడి కీర్తింతును, జీవము కంటే ఉత్తమమౌ నీ కృపను. యేసయ్యా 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 యేసయ్యా, హల్లెలూయా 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 స్తుతించి పాడి కీర్తింతును, జీవము కంటే ఉత్తమమౌ నీ కృపను.
బంధువులు స్నేహితులు ఎంతో మందుండగా ఎన్నో మారులు నేను ఒంటరినయ్యేచితి. బంధువులు స్నేహితులు ఎంతో మందుండగా ఎన్నో మారులు నేను ఒంటరినయ్యేచితి. నా ఒంటరితనములో మంచి స్నేహితునిగా చెంత చేరినావే, చెలిమి పంచినావే, గుండెల నిండా నీవే నిన్ను పాడని యేసయ్యా యేసయ్యా హల్లెలూయా హల్లెలూయా. నా జీవితంలో ఎండా వానలు రాగా పగలు చీకటిని నేననుభవించగా, నా జీవితంలో ఎండా వానలు రాగా పగలు చీకటిని నేననుభవించగా, పగలు మేఘ స్తంభమై రాత్రి అగ్ని స్తంభమై ఆవరించినావే, ఆదరించినావే, కన్నీరు తుడిచి నన్ను ముద్దాడితివే యేసయ్యా యేసయ్యా హల్లెలూయా హల్లెలూయా. అంతా నా వారేనని ఎంతో సంబరపడగ నట్టనడి సంద్రాన నన్ను ముంచినారు.
అంతా నా వారేనని ఎంతో సంబరపడగ నట్టనడి సంద్రాన నన్ను ముంచినారు. తీరం చేర్చేందుకు నడచి వచ్చినావా, కన్న తండ్రి నీవై నీ ప్రాణమిచ్చినావు. చాలిన దేవుడని నేను నిన్ను పాడని. యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా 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 స్తుతించి పాడి కీర్తింతును. జీవము కంటే ఉత్తమమౌ నీ కృపను. హల్లెలూయా స్తుతించి పాడి కీర్తింతును. జీవము కంటే ఉత్తమమౌ నీ కృపను. యేసయ్యా యేసయ్యా, హల్లెలూయా హల్లెలూయా, యేసయ్యా.